రాష్ట్రంలోనే హాట్ టాపిక్గా నిలిచే నియోజకవర్గం దెందులూరు నియోజకవర్గం. దెందులూరు నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా చింతమనేని ప్రభాకర్, వైసీపీ అభ్యర్థిగా కొఠారు అబ్బయ్య చౌదరి సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నారు. రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగులో చింతమనేని ప్రభాకర్ శాసనసభ్యులుగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో కొఠారు అబ్బయ్య చౌదరి శాసనసభ్యులుగా వచ్చారు. అయితే ఈసారి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఏ పార్టీకి దెందులూరు నియోజకవర్గ ప్రజలు పట్టం కట్టబోతున్నారో ఇప్పుడు తెలుసుకుందాం.
ఎవరు గెలుస్తారండి ఈసారి?
అబ్బయ్య చౌదరి గారు గెలుస్తారు.
ఎందుకని?
ఎందుకంటే ఆయన చేసిన పనులు అలా ఉన్నాయి. ఆయన గెలిచిన కాడి నుంచి రోడ్లని, స్కూల్ పిల్లలు కానీ అన్నీ పట్టించుకుంటున్నారు. మొత్తం అంతా నియోజకవర్గం అంతా తిరుగుతున్నారు ఆయన. అందుకనే ఆయన మీద మాకు కొద్ది సానుభూతి అన్నీ ఉన్నాయి.
ప్రతి ఒక్కరిని చక్కగా పలకరిస్తారు.
పనులు పలకరింపులు కానీ ఏం కావాలి ఏంటి మీ సమస్యలు ఏంటని వచ్చి తెలుసుకుంటారు ఆయన.
ఉమ్.
అందుగురించి ఆయనకి మేము ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం.
దెందులూరు నియోజకవర్గానికి సంబంధించి కొంతమందికి అపోహలు ఉన్నాయి. అబ్బయ్య చౌదరి గారిని కల కలవాలంటే డైరెక్ట్ కలవటానికి లేదు, ఎవరినో కలవాలంటారు, వేరే వాళ్ళకి వెళ్తారు.
ఆ అపోహలన్నీ ఉట్టి మాటలేనండి, అలాంటివి ఏం లేవు. ఊరినే మనం కలవాలంటే డైరెక్ట్గా ఆయన చిన్నపిల్లోళ్ళలాగా మనం వచ్చామని చిన్నపిల్లోళ్ళలాగా వచ్చి దగ్గరికి వచ్చి సమాధానం చెప్పి వెళ్తాడు.
ఉమ్.
అలాంటి ఇగో లేదు ఆయన దగ్గర. అందుకనే మళ్ళీ అతనే గెలుస్తాడని మాకు నమ్మకం ఉంది.
వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉందండి వాలంటీర్ వ్యవస్థ ఏంటంటే. అసలు దేశం మన రాష్ట్రం అంతా వాలంటీర్లు ఎలా పనిచేస్తున్నారో జనాలు చూస్తున్నారు కదా, బ్రహ్మాండంగా ఉంది. తెల్లారిపాటి పెన్షన్లే కానీ మనకి ఏమన్నా సర్టిఫికేట్లు కావాలన్నా అన్నీ వాళ్ళే చేసి పెడుతున్నారు. బ్రహ్మాండంగా ఉంది.
స్టేట్ గవర్నమెంట్ ఎవరు ఫామ్ చేస్తుంది?
స్టేట్ గవర్నమెంట్ ఇంకెవరండి, జగన్ గారే.
ఇప్పుడు పవన్ కళ్యాణ్, బీజేపీ అందరూ కలిసారు కదా, దానివల్ల ఉపయోగం ఏముండదా?
అవన్నీ ఏం లేదండి. మూడు పార్టీలు గెలిచినా కానీ ఏమి లేదు, అవన్నీ సున్నాలే.
ఉమ్.
నూట యాభై ఒకటి వచ్చింది, ఈసారి వన్ సిక్స్టీ అబోవ్ వస్తాయి.
ఇప్పుడు మందు వల్ల మందు బాబులందరూ కూడా చాలా అ- అసహనం పాలవుతారు.
అసంతృప్తితో ఉన్నారండి, అది వాస్తవమే. మందు గురించి అసంతృప్తితో ఉన్నారు. కావాలని నిదానంగా తీసేస్తాకేగా ఆయన చేసేది.
ఉమ్.
ఆ మందు కూడా తీ మాన్పిస్తాకేగా మొత్తం ఆపేది ఆప ఆపటానికేగా ప్రయత్నం చేసేదైనా ముందు ముందు మందు కూడా ఆపేస్తారండి.
మీ ఇంట్లో ఏమేమి సంక్షేమం పడ్డదండి?
ఏమని పిల్లలకు వస్తున్నాయి, టైలరింగ్ షాప్ది వస్తుంది,
ఉమ్.
అదేంటి రుణమాఫీలు ఉన్నాయి, ఉన్నాయి చాలా ఉన్నాయండి, చాలా వస్తున్నాయి.
మొత్తం మీద మీకు దెందులూరు నియోజకవర్గం సంబంధించి
అబ్బయ్య చౌదరి గారే మాకు ఎమ్మెల్యే ఖచ్చితంగా అవుతారండి, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అది.
దెందులూరు నియోజకవర్గం సంబంధించి.
అబ్బయ్య చౌదరి గారు గెలుస్తారా, చింతమనేని గెలుస్తారా?
అబ్బయ్య చౌదరి గారు వెళ్తారు.
ఎందుకని?
పని చేస్తున్నాడు.
ఏం చేశారు ఏం చేశారు అనుకుంటున్నారు?
ఏం చేస్తున్నాడు? రోడ్లు పోపించాడు, అమ్మఒడి అవి వేస్తున్నారు. ఇంకా మాకు అంతనే అండి.
మీ ఇంట్లో సంక్షేమ పథకాలు ఏమైనా అందుతున్నాయా? ఏమేమి అందుతున్నాయి?
నాకు పిల్లల ఫీజు రింబర్స్మెంట్ పడింది, నాకు టైలరింగ్ పదివేలు పడుతున్నాయి, డ్వాక్రా రుణమాఫీ పడుతున్నాయి. ఈ మూడు మా ఇంట్లో పడినాయి.
ఈ చంద్రబాబు టీడీపీ జనసేన అలయన్స్లో పవన్ కళ్యాణ్ వల్ల టీడీపీకి ఏమైనా ఉపయోగం ఉంటుందా?
మా పవన్ కళ్యాణ్ వల్ల ఏం ఉపయోగం ఉండదు.
చింతమనేని ఎందుకు గెలవడు ఇక్కడ?
అబ్బయ్య చౌదరి గారు చేసిన పనుల వల్ల కొంచెం మైనస్ అయింది. ఆయన కొంచెం దూకుడు వల్ల
కక్షపూరిత వాతావరణంలో కొంతమంది వైసీపీ వాళ్ళకే చేస్తున్నారు, టీడీపీ వాళ్ళు ఎవరికి అబ్బయ్య చౌదరి చేయట్లేదు అన్న పరిస్థితి ఉంది ఎదర.
ఎదరా వాళ్ళు మామూలుగా టీడీపీ పార్టీ వాళ్ళు చెప్తారు. అయినా వాళ్ళకి అన్నీ అందుతున్నాయి కదా. రైతు రుణమాఫీ పడుతున్నాయి, రైతులు దాంట్లో అమ్మఒడి పడుతుంది,
వాళ్ళు వీళ్ళు చూడట్లే, అందరికీ పనిచేస్తున్నారు.
అన్నీ అందరికీ వస్తున్నాయిగా, అందరికీ బాగానే జరుగుతుంది.
వాళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ
నాకు జగన్ కాలనీ కూడా వచ్చింది, నాకు నాకు జగన్ కాలనీ కూడా వచ్చింది.
ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, అందరికీ ఇస్తున్నారు.
ఆ పార్టీ ఈ పార్టీ లేకుండా అందరికీ బాగా న్యాయంగానే చేస్తున్నారు,
ఆల్ ఓవర్ మొత్తం పార్టీ బాగుంది.
బాగానే ఉంది. మాకైతే అబ్బయ్య చౌదరి గారే గెలుతారని మాకు సర్వేలో కూడా అనుకుంటాం, survey కూడా అలాగే ఉందంటున్నారు.
స్టేట్ గవర్నమెంట్లో జగన్ గెలుస్తాడా, చంద్రబాబు గెలుస్తాడా?
జగనే వస్తాడు, మా నమ్మకం జగనే వస్తాడని.
ఓకేనా? సంబంధించి ఈసారి అబ్బయ్య చౌదరి గెలుస్తాడా, చింతమనేని ప్రభాకర్ గెలుస్తాడా?
నాకు తెలిసి అబ్బయ్య చౌదరి గెలుస్తాడు అనుకుంటున్నామండి.
ఎందుకని?
అంటే వాళ్ళు చేసే సంక్షేమ పథకాలు అన్నీ బాగున్నాయండి.
మీకు అమ్మఒడి అవన్నీ వస్తున్నాయి.
మాకు మా పిల్లలు టెన్త్ చదివినప్పుడు అమ్మఒడి పడింది, ఇంటర్లోనూ పడినాయండి. ఇప్పుడు అలాగే బీటెక్కి వెళ్ళాడు మా బాబు, విద్యాదీవెన పడుతుందండి. అలాగే పాపకు కూడా ఇప్పుడు వసతి దీవెన పడుతుందండి. మాకు రైతు భరోసా పడుతుందండి. మాకు డ్వాక్రా రుణమాఫీ సంవత్సరానికి వచ్చి పద్దెనిమిది వేలు అయ్యి పడుతున్నాయండి. మా ఇంట్లో పెన్షన్ పడుతుంది ముసలి వాళ్ళకి. ప్రతి ఒక్కరికి అందరికీ అన్నీ బాగానే పడుతున్నాయండి. ఇందులో అబద్ధం లేదు, సొల్లు మాటలు లేవు.
స్టేట్ గవర్నమెంట్లో ఎవరు వస్తారు? జగన్మోహన్ రెడ్డి వస్తాడా?
ఖచ్చితంగా సీఎం జగనేనండి.
ఈ కూటమి వల్ల ఏమన్నా ఉపయోగం ఉందా వీళ్ళకి, పవన్ కళ్యాణ్ కల కలవటం వల్ల?
వాళ్ళు ఎంతమంది వచ్చినా మనకే ప్రతి ఒక్కరి ఇంట్లో ఎవరికాళ్ళే తినున్నారండి. తిన్నాక ఎవరు అన్యాయం చేయరని అనుకుంటున్నాం. సీఎం మట్టుకి జగన్ గారేనండి.
ఇక్కడ దెందులూరులో?
దెందులూరులో అబ్బయ్య చౌదరి గారు వస్తారనుకుంటున్నామండి. మరి నాకు తెలుసున్న మట్టుకి మా ఇంట్లో మట్టుకి ప్రతి ఒక్కళ్ళకి చెందిందండి, చెందలేదని అట్లా తిని తినలేదని అనుకోకూడదండి ఎప్పుడు కూడా. కానీ బాగా చేస్తున్నారు.
అబ్బయ్య చౌదరి గారే వెళ్తారు.
ఎందుకని?
ఎందుకనంటే ఇప్పుడు మనకి ఫస్ట్ కాడి నుంచి నిధులు రాపోవటం వల్ల మనకి ఇది జరగలేదు. ఈ రోజు నాడు లా మనకే నిధులు వచ్చినాయి కాబట్టి ఎక్కడికి అక్కడికి స సస్యశ్యామలంగా ఉంది. మనకి అబ్బయ్య చౌదరి గారే కావాలని మేము నిత్యంగా కోరుకుంటున్నాము. జై అబ్బయ్య చౌదరి, జై జగన్ అని నేను కోరుకుంటున్నాను.
స్టేట్ గవర్నమెంట్లో జగన్ వస్తాడా? State government
state మట్టుకి జగన్ గారే రావాలని నేను కోరుకుంటున్నాను.
మీకు అన్ని పథకాలు వస్తున్నాయి.
అన్ని పథకాలు న్యాయంగా జరుగుతున్నాయి కాబట్టి ఈ రోజు నాడు మనం ఏ పథకంకైనా మనం గంటల గంటల రోజులు రోజులు వెయిట్ చేసిన రోజులు ఉన్నాయి. కానీ ఈ రోజు నాడు మనం ఐదు నిమిషాల్లో మనం ముందుకు వస్తున్నాయి. ఎవరో వాలంటరీ వల్ల మనకి ఏదైనా న్యాయంగా జరుగుతుంది కాబట్టి జగన్ గారే రావాలని మేము కోరుకుంటున్నాం. అబ్బయ్య చౌదరి గారే గెలవాలని మేము కోరుకుంటున్నాం. అదే.
చౌదరే గెలుస్తాడు.
దెందులూరు నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారంటారు?
అబ్బయ్య చౌదరి.
పైన జగన్మోహన్ రెడ్డి వస్తాడా, చంద్రబాబు వస్తాడా?
జ జగన్మోహన్ రావు జగన్మోహన్ రెడ్డి వస్తాడు.
ఎందుకని?
అతను చేసిన పనులు, అమ్మ ఒడని, నెలల పింఛని, నలభై ఐదు సంవత్సరాలకు పింఛని, ముసలి పింఛని అన్నీ శుభ్రంగా చూస్తున్నారు. జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు.
మీకు ఇంటికి వచ్చేస్తుందా పెన్షన్? పెన్షన్
ఇంటికే వస్తున్నాయండి అన్నీ, ఉచితార్థ బియ్యం సమస్తం వచ్చేస్తున్నాయి ఇంటికి.
గతంలో ఉండంగా ఏం రాలేదా? గతంలో గతంలో
గతంలో రాలా, ఇంటికేం రాలా,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చాక మొత్తం ఇంటికి పంపిస్తున్నారు.
మొత్తం ఇంటికి పంపేస్తున్నాం.
అబ్బయ్య చౌదరి గారు బాగా చేస్తున్నాడా?
బాగా చేస్తాడండి పని. అయితే కొద్దిగా మెత్తగా ఉంటాడు మనిషి, ఆ హంగామా ఆర్భాటం చేయడు కానీ ఎక్కడే పని చేయాలో మెత్తగా చేసేస్తాడు ఆ పనులు, బాగా చేస్తాడు.
బాగా చేసుకుంటారు.
వైఎస్ఆర్ గెలుస్తుందండి మా ఉద్దేశ ప్రకారంగా, ఆయన చేసిన పనులను పెట్టి.
ఎవరు? అబ్బయ్య చౌదరి గారు.
అబ్బయ్య చౌదరి
నిన్న చింతమనేనికి టికెట్ ఇచ్చారు కదండి,
చింతమనేనికి ఇచ్చారు, లోగడ చింతమనేని ఇద్దరికీ పోటీ అయినా అబ్బయ్య చౌదరి గెలిచాడు. ఇప్పుడు కూడా అబ్బయ్య చౌదరి గెలుస్తాడు.
ఎందుకని అంటారు?
జగన్ చేసిన సంక్షేమ పథకాలు ఉన్నాయి కదా, పథకాల ద్వారాగా అది.
నేను వచ్చి ఈ ఊరు వచ్చి ఇరవై ఏడు సంవత్సరాలు అవుతుంది. సొంత ఇల్లు కోసం అప్లై చేశాను. సొంత ఇల్లు రాలేదండి. రాకపోగా సచివాలయం నుండి జగనన్న మీ తోడని కాగితం పంపించారు. ఇళ్ళ స్థలం వచ్చినట్టు రెండు లక్షలు, నాకు ఇల్లు కట్టించినందుకు రెండు లక్షల యాభై వేలు అని, నా ఇంటికి ఐదు లక్షల ఎనభై ఐదు వేలు జగన్ ద్వారా వచ్చిందని కాగితం రాపిచ్చారు. అది ఎంతవరకు న్యాయం?
ఎవరు రాపిచ్చారు?
సచివాలయం వ్యవస్థ మాకు పంపించింది వాలంటరీ ద్వారా. నాకు ఆరోగ్యరీత్యా బాగోపోతే పది లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టా. కనీసం లేదా లాస్ట్లో యాభై ఎనిమిది వేలకి సీఎం రిలీఫ్ ఫండ్ పెడితే రూపాయి రాకుండా చేశారు ప్రభుత్వం, ఈ ప్రభుత్వం. నా ఆరోగ్యరీత్యా నెలకొచ్చి నాకు మూడు వేలు హాస్పిటల్ బిల్లు, ట్యాబ్లెట్లకు అవుతాయి. కనీసం సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టి ఇవాళకి మూడు సంవత్సరాలు అయింది, నాకు న్యాయం జరగలేదు. నాకే కాదు, ఇక్కడ ఇల్లు స్థలాలు లేక బోల్డు మంది ఇబ్బందులు పడుతారు. ఇంటి అద్దె కట్టుకోలేక నేను ఒక్కనే కష్టపడాల్సి వస్తుంది.
మీరు
నా పిల్లలు ఇద్దరు కొడుకులు, ఒకరు టెన్త్ క్లాస్, ఒకరు నైన్త్ క్లాస్ చదువుతున్నారు. చాలా ఇబ్బంది పడుతున్నా. ఇలాంటివి చెప్పుకోలేని చాలామంది ఉన్నారు.
అప్- అప్లై చేసుకోలేదా మీరు సచివాలయంకి వెళ్ళి?
అప్లై చేశానండి, రాలేదండి.
అప్లై చేస్తే ఏమంటున్నారు?
ఇదిగో ఈ నెల ఇస్తాం, ఆ నెల ఇస్తాం, ఆ నెల ఇస్తాం, వాలంటీర్లే.
వాలంటీర్లు అంటున్నారు. అలాగా
మరి ఇంకెవరిని అడగమండి? రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళే అవకాశం లేదు కదా. వెళ్దామంటే ఊర్లో నాయకత్వం లేనేమో ఆఫ్ చేసేస్తారు.
ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అడగాల్సింది కదా.
ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే మరి పైనుండి వాళ్ళు నిధులు అయ్యింది మేమేం చేయమండి అంటున్నారు.
అమ్మఒడి కానీ ఏమీ పడట్లే మీకు హెల్త్కి సంబంధించి?
అమ్మఒడి పడిందండి, అది అమ్మఒడి రెండు మూడు సంవత్సరాలు పడింది, అది
హెల్త్కి సంబంధించి మీకు హెల్త్కి సంబంధించి పడలే.
పడలేదండి. నాకు ఇళ్ళ స్థలం రాలేదండి. నేను వచ్చి ఇన్ని సంవత్సరాలు అయిందా ఇళ్ళ స్థలం రాలేదండి.
అయితే దీనికి సంబంధించి దెందులూరు నియోజకవర్గంలో ఎవరు వస్తే బాగుంటుంది ఈసారి ఎమ్మెల్యే?
చింతమనేని గారు కోరుకుంటున్నాను నేనైతే మాత్రం నా ఇంటి పరంగా నాకు ఇక చెయ్యి, ఇక పేదోడికే చేయకపోతే ఇంకెవరికి చేస్తారండి వీళ్ళు? నేను పేదోడి పాలిట పెన్నిది అన్నాడు, ఎక్కడ చేశారండి?
స్టేట్ గవర్నమెంట్లో ఎవరు వస్తారు?
స్టేట్ అంటే ఇక మనకు తెలియదండి. నా పరంగా అయితే నేను మోడీ కోరుకుంటున్నాను,
జగన్ కావాలా, చంద్రబాబు కావాలా?
చంద్రబాబు నాయుడు గారే కావాలండి. ఎందుకంటే ఇప్పుడున్న ఆరు అంశాలు బాగా పెట్టారండి, అవి నాకు బాగా నచ్చినాయండి. ఎందుకంటే ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు నిన్న ఆడబిడ్డకి పదిహేను వందలని, ఈ గ్యాస్ బండ్లు మూడు ఫ్రీ అని, ఇలాంటి పథకాలు ప్రతి ఇంటికి అందుతాయండి అవి అయితే. ఇక నేరుగా పద్దెనిమిది సంవత్సరాలు అంటే మా ఆవిడ పద్దెనిమిది ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్నాయి, మా అమ్మకి పింఛను వస్తుంది మూడు వేలు, మూడు వేలు అలా నాలుగు వేలు చేస్తున్నారు. అప్పుడు నా కుటుంబం చాలా ఆదుకున్నట్టే కదా. అందుకని నేనైతే మాత్రం చంద్రబాబు నాయుడు రావాలని కోరుకుంటున్నాను.